And congratulations, మీ అమ్మాయి గారు సీరియల్ సూపర్ సక్సెస్ అయింది అండ్ మీకు కూడా మంచి రికగ్నైజేషన్ వచ్చింది తెలుగులో. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఎవరు అనుకోలేదు అంటే ఇంత బాగా వస్తుంది, ఇంత బాగా రెస్పాన్స్ వస్తుందని. But it is very nice. ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడి మాట్లాడతారు. ఇందాక చాలాసార్లు చెప్పాను నేను, చాలా షోస్లో, ఈవెంట్స్లో కూడా చెప్పాను నేను. ఎక్కడికి వెళ్ళినా అమ్మాయి గారు, రూప అలా గుర్తుపట్టి మాట్లాడతారు.
ఓకే, జనరల్గా రికగ్నైజేషన్స్ అనేది చాలా కామన్. రికగ్నైజేషన్స్తో పాటు మంచి మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఒక్క సీరియల్లో ఒక సెలబ్రిటీ అనగానే రికగ్నైజేషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కానీ మీకు రికగ్నైజేషన్తో పాటు చాలా చోట్ల అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయని విన్నాం, నిజమేనా?
అవునవును.
ఓకే, ఎలా అనిపిస్తుంది? అంటే you're basically from Bengaluru. బెంగళూరా surroundings ఎక్కడైనా?
బెంగళూరు.
బెంగళూరు. సో ఒక కన్నడ అమ్మాయి ఉండి తెలుగులో ఈ మాత్రం అంటే ఇంత రిసీవ్, ఇంత వెల్కమ్ని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలేదు. ఎందుకంటే కన్నడలో ఆఫ్ కోర్స్ అందరూ నన్ను they recognize me as rowdy baby కర్ణాటకలో.
okay.
సో ఇక్కడికి వచ్చాక ఎలా రిసీవ్ చేసుకుంటారు నన్ను అనుకున్నాను. బట్ ఇది నాకు సెకండ్ సీరియల్ అమ్మాయి గారు. ఫస్ట్ నేను చేసింది జీ తెలుగులోనే ముత్యమంత ముద్దు. ఈవెన్ ఇప్పుడు కూడా వచ్చి ఆ సీరియల్లో నా పేరు గీత, గీత గీత అని ఇప్పుడు కూడా మాట్లాడతారు.
జనరల్గా క్యారెక్టర్ నేమ్స్నే మేము గుర్తుపెట్టుకుంటాం. నేను రాగానే రూపా అని చెప్పేసి అన్నాను జనరల్గా. ఎందుకంటే సీరియల్ ఆర్టిస్టులైనా మూవీ ఆర్టిస్టులైనా ఒక రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత మోస్ట్ ఆఫ్ the times మేము అదే పేరుతో అయిపోతుంది. మేబీ ఇంకా హిట్ అయితే మీ పేరుని చేంజ్ చేసుకోవాల్సి కూడా రావచ్చు.
<laughs>
Anyways, and first of all మీ గురించి చెప్పండి. అంటే అసలు మీరు ఎక్కడ పుట్టారు, నిషా ఎక్కడ పెరిగింది, నిషా ఏం చదువుకుంది?
నేను ప్రాపర్ బెంగళూరియన్ నేను.
ఓకే.
నేను నా బీకామ్ గ్రాడ్యుయేట్. చదువు చేసేటప్పుడే I came to this industry and sixth standard నుంచి నేను చిన్న చిన్న ఛానల్స్లో యాంకరింగ్ చేశాను. తర్వాత సెకండ్ పియూలో, నా సెకండ్ పియూ నుంచి నాకు ఈ కెరియర్ స్టార్ట్ అయ్యింది.
ఓకే.
కన్నడలో నా సీరియల్ 5 ఇయర్స్ వచ్చింది.
అప్పటి నుంచే కెరియర్ స్టార్ట్ చేసేసారు. ఒక పక్కన స్టడీస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ.
కొన్ని I did somehow.
Okay.
So అది బ్యాలెన్స్ చేశాను. చిన్నప్పటి నుంచి I was like more into curricular activities, cultural curricular. ఎందుకంటే మా నాన్న మమ్మీకి చాలా ఇష్టం. ఈవెన్ స్టడీస్ అంతా ఇంపార్టెంట్ ఇచ్చారు. బట్ ఆల్సో నేను సింగింగ్తో పాటు డాన్సింగ్తో పాటు అన్నీ చేయాలని బిజీగా పెట్టారు నేను చిన్నప్పటి నుంచి. So I was busy from my childhood only. So ఇదంతా లైక్ నా ఇష్టపడి చేస్తున్నాను. The most lovable profession నాకు. So I'm loving it.
Okay. And mother, father?
Mummy housewife, my father is working.
Okay.
నా ఫాదర్‌కి ఇది ఎలా ఇంట్రెస్ట్ అంటే he did like street plays అంటారు. అంటే ఏమంటారు? డ్రామా షోస్ అంటారు కదా! అది చాలా చేసేవారు మా నాన్న.
ఓకే.
సో, అలా theatre art, not exactly theatre, street బయట చేస్తారు కదా!
okay.
అలా he used to do that. అలా ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత మా మమ్మీ she is house wife. ఇద్దరు బాగా పాడతారు. <chuckles> సో, అది నాకు కూడా వచ్చింది అలానే. అండ్ ఎప్పుడు నాకు ఎవరు ప్రెషర్ ఇవ్వలేదు. స్టడీసే ఇంపార్టెంట్, స్టడీస్ మాత్రమే చేయాలని. స్కూల్ టీచర్స్ నుంచి మా పేరెంట్స్, my family, my friends అందరూ నాకు ఈ టాలెంట్స్‌ని చాలా సపోర్ట్ చేశారు.
ఓకే. జనరల్‌గా మీరు కన్నడ అమ్మాయి అయినా గానీ మీ ఫేస్ కట్స్ అంతా కొంచెం మలయాళీలా కనబడుతున్నాయి.
ఆ! అదే <chuckles> I think మీరే ఫస్ట్ టైమ్ ఇలా చెప్పారు.
<laughs> అవునా?
అవును.
ఎందుకంటే ఎందుకో నాకు కొంచెం ఆ కేరళ లుక్ అంటే చాలా మంది కేరళ అమ్మాయిలు మలయాళీ యాక్టర్స్ ఉంటారు కదా!
ఆ!
సో వాళ్ళలా కనబడుతూ ఉన్నారనమాట మీరు.
అవును. మా family actually I am basically Malayali.
Oh! You are Malayali?
Yeah!
Okay. నా గెస్‌లో తప్పు లేదు. ఓకే.
I am basically Malayali. But నేను బెంగుళూరులో పుట్టాను, పెరిగాను కాబట్టి I don't know, అంత మలయాళం తెలీదు. But I can understand Malayalam.
మరి ఇంట్లో ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడతారు? కన్నడ.
Kannada. Full family Kannada మాట్లాడతారు. But even they know Malayalam very well except me. నాకంత తెలీదు.
వెళ్తుంటారా? కేరళ రిలేటివ్స్ అంతా ఉంటారా అక్కడ?
Yeah!
Okay. Right. And once Bengaluru నుంచి ఇక్కడికొచ్చి తెలుగు సీరియల్ మీరు చేస్తున్నారు కదా! మీకెలా అనిపిస్తూ ఉంటుంది? అంటే బెంగుళూరుకి, ఇక్కడికి డిఫరెన్స్ ఏమన్నా తెలుస్తుందా?
బెంగుళూరు షూటింగ్ అంటే నేను సీరియల్ చేసింది కాబట్టి సీరియల్స్ బెంగుళూరులో సీరియల్స్ ఎలా ఉంటుంది, కన్నడలో సీరియల్స్ ఎలా ఉంటుందంటే we don't have prompting like here. ఇక్కడ ఉంటుంది.
ప్రాంప్టింగ్ ఉంటుంది.
డైలాగ్స్ ప్రతి ఒక్కరికి ప్రాంప్టింగ్ ఉంటుంది. And it's dubbing.
హ్మ్.
ఇక్కడ ఒక్కొక్కరు ఒరిజినల్ వాయిస్ ఇస్తారు. బట్ మెయిన్లీ లీడ్స్ మాది, హీరో, హీరోయిన్స్ అన్నీ డబ్బింగే అవుతది. అండ్ ప్రాంప్టింగ్ కాబట్టి కొంచెం ఈజీ అనిపిస్తది ఇక్కడ. బట్ బెంగుళూరులో you have to ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలానే మాట్లాడాలి. లైవ్ రికార్డ్ అవుతది.
Okay.
So we don't have prompting there and no dubbings there.
హ్మ్.
అలా that is the difference I saw. And నాకు స్టార్టింగ్‌లో ప్రాంప్టింగ్ చాలా కష్టం అనిపించేది.
హ్మ్.
I couldn't do. నాకు అక్కడ ఫుల్ లైవ్‌లో అలవాటయ్యి we used to అది డైలాగ్స్ అన్నీ చదివి మెమరైజ్ చేసుకొని అవన్నీ, అది కన్నడ ప్రాసెస్.
కానీ ఇక్కడ మా ఆర్టిస్ట్‌లు ఎంత కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతారంటే, కొంతమంది అసలు కంప్లీట్‌గా ప్రాంప్టింగ్ లేకుండా చేస్తారు.
అవునవును. కొంతమంది నేను చూసాను.
కొంతమంది మూవీ, యాహ్! సీనియర్ ఆర్టిస్ట్ గాని, మూవీ నుంచి కొంతమంది వస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకేంటంటే జనరల్‌గా ప్రాంప్టింగ్ అవసరం లేదు.
లేదు. అవును.
బట్ కొంతమందికి ఏంటంటే ప్రాంప్టింగ్ చాలా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ ఔట్ సైడ్ నుంచి వచ్చిన ఆర్టిస్ట్‌లకి ప్రాంప్టింగ్ హెల్ప్ అవుతుంది.
అవునవును.
బట్ మీకు ప్రాంప్టింగ్ అయితే సెట్ అయిపోయింది.
ప్రాంప్టింగ్ సెట్ అయింది.
కానీ చూడండి బెంగుళూరుకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో. అందుకే నా మీ బెంగుళూరు అమ్మాయిలు మొత్తం మా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేస్తున్నారు.
మేబీ తెలుగు వాళ్ళందరూ కూడా, అంటే ఆ డిఫరెన్సియేషన్ లేదు ఇక్కడ. బెంగళూరు నుంచి వచ్చారు ఇలా అలా ఏం లేదు. ఒక ఫ్యామిలీ లాగానే చూసుకుంటారు ఇక్కడ కూడా. సో అది ఏమో వేరే ఊరికి వచ్చి కష్టపడి చేస్తున్నామన్న ఫీలింగే రాదు. మా ఊరే అనిపిస్తుంది. Hyderabad is nothing like Bengaluru అలా అనిపించింది.
సో బెంగళూరుకి హైదరాబాద్కి డిఫరెన్స్ లేదు అంటారు.
అంటే షూటింగ్లో డిఫరెన్సెస్ ఉంది కాబట్టి, not with artist.
So అందుకేనా ఫైనల్లీ మా హైదరాబాద్ లానే మీ బెంగళూరుని కూడా వేడిగా చేంజ్ చేసేసుకుంటారు.
అవును, మీ వేడంతా బెంగళూరుకి ఇచ్చేసారు.
<laughs> అదే మరి మీ బెంగళూరు అమ్మాయిలంతా ఇక్కడికి వచ్చి మా వేడంతా పట్టుకెళ్ళిపోతున్నారు.
ఎందుకు? నేను అదే ఎప్పుడు చెప్తాను, దోమలన్నీ ఇచ్చేసారు బెంగళూరుకి, వేడన్నీ ఇచ్చేసారు బెంగళూరుకి అని.